బాలు మీనాలు ఒక ఫంక్షన్కి వెళ్తారు. బాలు మీనాలతో పాటు మౌనిక, మనోజ్, రోహిణి కూడా వెళ్తారు. అయితే ఆ ఫంక్షన్లో ఒక యాంకర్ ప్రేమ గురించి మీ అభిప్రాయాన్ని చెప్పండి అని బాలుని అడుగుతూ ఉంటుంది. మౌనిక ఏమంటుందంటే, వదినా ఇదే నీకు సరైన సమయము, బాలు అన్నయ్య మీద నీకు ఎంత ప్రేమ ఉందో అందరి ముందు బయట పెట్టు, అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతాడు అంటే మీనా కన్నా ముందే బాలు మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే అస్సలు ప్రేమ అంటే తనకు ఒక మంచి అభిప్రాయం లేదని, తన జీవితం సోలోగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉందని, అటువంటి టైంలో పెళ్లి చేసేసారని, అదిగో అక్కడ కూర్చుందే పూలగంప నాకు ఒక లంపటంలాగా తగులుకుంది అన్నట్టు మాట్లాడడంతో మీనా చాలా బాధపడిపోతుంది. బాలు నుంచి అలాంటి వర్డ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, తను కూడా ప్రేమిస్తున్నాడు అన్నట్టుగా అనుకుంది. ఇంక అక్కడి నుంచి కన్నీళ్ళు పెట్టుకుంటూ లేచి వెళ్ళిపోతుంది. మామూలుగా బాలు ఏం చెప్తాడంటే అసలు నాకు అభిప్రాయం లేదు, కానీ ఇప్పుడిప్పుడే నేను మారుతున్నాను, పూలగంపని ప్రేమిస్తున్నాను అని చెప్పే లోపే మీనా అయితే అలిగి వెళ్ళిపోయి ఉంటుంది.